మీ నాన్న ఫోన్ చేయి. వీడియో.
ఏంటిదిరా?
ఓ మట్టి. మీ నాన్న ఫోన్ చేయలేదు చిట్టిగా. చెయ్. ప్రవీణ్ అన్నయ్య ఫోన్ చేయి. ప్రవీణ్ అన్నయ్యకి ఫోన్ చేయి. చేయి మీ మా.
తీసుకుని. చిన్నమ్మా, చిన్నమ్మా, ఏం చిన్నమ్మా? కొత్త
చెయ్యి.
మీ అమ్మమ్మ మీద మాట్లాడు, మీ సావిత్రితో. మీ నాన్నకి చేయరా?
మీ నాన్న.
రే, మీ నాన్నకి చేయరా?
ఇంటికి రమ్మని మీ నాన్న చేసి.
హలో, మీ నాన్న.
ఆ? నాన్నకి చేయరా?
హలో. సరే, సంగతులే సంగతులు.
ఎన్ని మేకలు ఎన్ని ఉండేరు మీకు?
హలో వంటన్నా.
మేకలు ఎన్ని ఉండే?
పొద్దు ఫోన్ చేసి అనుకో, జీతాలంట. మళ్ళీ జీతాలు కంపులో నువ్వు ఇట్లా పడేసి నువ్వు.
మీ అమ్మమ్మ ఫోన్ చేయి మీ సావిత్రికి చిట్టిగా.
మీ అమ్మ మీ కీర్తనకి హలో.
హాయ్ అనాలి, హాయ్.
మీ కీర్తన చెయ్యి. హాయ్.
హాయ్ అని ఇటు చూడు, హాయ్ అను.
నువ్వు.
పక్కనుండి అమ్మ. ఇగో చిట్టిగా, ఇగో చిట్టిగా, ఇది శాంత. ఏయ్, ఇది పెట్ట.
ఒరే కర్ర ఎవరికన్నా తగిలిద్దారు మనమ్మ.
కర్ర కిందే చూడు.
మీ సాయితో మాట్లాడరు.
అమ్మమ్మనే అన్నంది. వచ్చాక అంట్లు కడిగా అంట్లు.
అంట్లు ఎట్ట రుద్దుతూ?
పండుకుంటాక అంట్లు కడిగి దుప్పట్లు కొత్తికి పండుకుంటాక ఊలిపోతాయిక పండుకొని చట్లు కొట్టి.
నీ పేరు చెప్పరా.
పేరు చెప్పు. నా పేరు జతీత.
ఆ?
నా పేరు సిట్టి మోజేసు.
చిట్టి మోజేష్. ఊరే. మీ అమ్మ పేరు ఏం పేరు?
మా అమ్మ పేరా? మా అమ్మ పేరు కేత్ర.
మీ నాయనమ్మ పేరు?
మా నాన్న పేరా?
మీ అమ్మమ్మ పేరు? మీ అమ్మమ్మ పేరు?
తాతయ్య, మాయ ఎద్దులు జాతి అటువే లెక్క.
మీ మాయ పేరు ఏం పేరు? మీ మాయ పేరు చెప్పరా.
మా మాయ పేరా?
మీ మాయ పేరురా?
మా మాయ పేరా?
ఆ.
మా తాతయ్య. ఏంటో ఏంటో సగ్గుబియ్యం సగ్గుబియ్యం కాబట్టి కోసేసి పడుకొని గడ్డలు వచ్చుకుంటా నేను.